TSM6 న్యూస్కి స్వాగతం.
పటాన్చెరు పట్టణంలోని Sailakshmi documents writer notary shop యజమాని సాయిరాం గుప్తా, జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా గూడెం మధుసూదన్ రెడ్డి 53వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తనయుడు గూడెం విక్రమ్ రెడ్డి, గూడెం సంతోష్ రెడ్డి, గూడెం సందీప్ రెడ్డి ఇరువురు విచ్చేసి అభిమానుల మధ్య కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సాయిరాం గుప్తా మాట్లాడుతూ జిఎంఆర్ యువసేన మరియు జిఎంఎస్ఆర్ యువసేన సభ్యులు, కార్యకర్తలు వందలాదిగా విచ్చేసి తమ అభిమానాన్ని చాటుతూ సాయిలక్ష్మి డాక్యుమెంటరీ నోటరీ షాపు ముందట జననాయకుడి మధు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాయికాడ విజయ్, ఎన్టీఆర్ యువసేన చైర్మన్ మాది పృథ్వీరాజ్, ఎండిఆర్ మధు, సతీష్ రెడ్డి, రామచంద్రారెడ్డి, కొమరాగూడెం నాగరాజు, కొమరాగూడెం గాంధీ, గిరి ముదిరాజ్, లడ్డు సోహెల్, వంగ ఆదర్శ్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మధుసూదన్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ 52 సంవత్సరాలు జరుపుకొని 53 సంవత్సరాలకు అడుగు పెడుతున్న గూడెం మధుసూదన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. బ్లాక్ ఆఫీస్ షట్టర్లో షాప్ నెంబర్ 8 నందు సాయిరాం గుప్తా, జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇద్దరు ఆధ్వర్యంలో ఈ బర్త్డే ప్రోగ్రాం జరపడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు గూడెం విక్రమ్ రెడ్డి,
సంతోష్ రెడ్డి,
గూడెం సంతోష్ రెడ్డి, సందీప్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమారు, లడ్డూబాయి, సతీష్ రెడ్డి, గాంధీ,
రామచంద్రారెడ్డి,
రామచంద్రారెడ్డి, గిరి ముదిరాజ్, పృథ్వీరాజ్. అదే
వీరి ఆధ్వర్యంలో బర్త్డేలు మరిన్ని జరుపుకోవాలని.
దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మదన్న కుటుంబ సభ్యులకు అందరికీ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం.